ఏంటి అమ్మకి ఆపరేషన్ రా డబ్బులు కట్టాలి నిజమేనా మా అమ్మ మీద హాస్పిటల్ కి వస్తా అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు పదరా పద రే పదరా నమ్మద్దు రాజా ఏదో అస్సలు నమ్మొద్దు రాజా నీకున్న అమ్మ సెంటిమెంట్ నువ్వు వాడేసుకుంటున్నారు రాజా ఆహా ఏం తండ్రి ఉత్తమ తండ్రి కొడుకు ఏం చెప్తున్నాడు చూడు అసలు ఇది మీడు అమ్మో కాదో ఎవరికి తెలియదు రాజా ఇది వాడు అమ్మ కాకపోయినా కట్టేస్తానన్నా అమ్మ ఎవరికైనా అమ్మే కదా ఓయ్ రాజా రాజా మనం కష్టపడి దోచుకున్న డబ్బులు రాజా ఒకసారి ఆలోచించు రాజా అయ్యో రేయ్ మీరు చాలా లక్కీ ఫెలొచ్చురా దేవుళ్ళాటి కుడుకుని విన్నాను రాడు వీడలేసు థ్యాంక్స్ అన్నో చెప్పండి రా థ్యాంక్స్ ఏంటి థ్యాంక్స్ మా డబ్బులు కొట్టేసి మాకే కడతాడు మిమ్మల్ని వదలడలే చెప్తున్నా చూశావా రాజా ఇది ప్రపంచం తీసి కబేనే కుత్తైగాడు ఆల్ ఆర్ క్రికెట్ కేసు రాజా ఇలాంటి బాస్ మధ్య బతకాలంటే మనకి సెటిల్మెంట్ ఉండకూడదు రాజా నాన్న కుట దొంగల ముఠా అంతే రాజా మంచి మానవత్వం జాలి దయా కరుణ ఇవేవి లేవు ఉన్నా మనకు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై యాభై తొమ్మిది అరవై నానా మనం ఎప్పుడు ఇలా గాడిదిలో కూర్చోడమేనా లేకపోతే పెళ్లి ప్రోగ్రామ్ కట్ట ఉందా ఈ వయసులో నాకు నాన్న నీకు కాదు నానా నాకు నాకే వద్దు అనుకున్నప్పుడు నీకెందుకు నాన్న రెండు మూడు రోజులతో కోసం నిద్ర పట్టట్లేదు నాన్న అనవసరంగా నిద్రలేచిపోతున్నాను నిద్ర పట్టకపోయినా పర్వాలేదు నాన్న పెళ్లి మాత్రం వద్దు ఏ ఇప్పుడున్న ఆడపిల్లలు వేస్తున్నా అది కాదు నాన్న నీకు అమ్మ దొరికినట్టు నాకు అలాంటి పిల్ల దొరకచ్చేమో ఎవరికి తెలుసు నాన్నా ఒకప్పుడు డైనాసార్లు ఉన్నాయి కదా తర్వాత అలరించి లేదా అవును కన్నాంబ సావిత్రి అంజలి దేవి ఆ తర్వాత నీ అమ్మ మీ అమ్మతో లాస్ట్ నాన్న ఇప్పుడు డైనాసార్ కవ్వాలంటే ఎలా దొరుకుతుంది నాన్న ఇప్పుడున్న అమ్మాయి నమ్మలేవు నాన్నా ఎవత్ మన కంట్రోల్లో ఉండదు ఎప్పుడు ఎవత్తి ఎవరితో లేచిపోయిందో చెప్పలేవు నాన్న పట్టుకుని జోధ్పూర్ వచ్చే నీకేం భయం లేదు దిగ్గానే నాకు కాల్ చేయి నేను వచ్చి పికప్ చేసుకుంటాను అమ్మా నాకు చిన్న సహాయం చేసి పెడతావా మరి నా కెమెరాతో ఈ బ్యాక్ గ్రౌండ్ వచ్చేలాగా నన్ను ఫోటో తీసి పెట్టాలమ్మా తీసి పెడతా తీస్తానండి చేయించుకోమా హా హ్యాండ్ హ్యాండ్ కెమెరా అల్లు ఆగమ్మా ఇంతవరకు తీసావు కదా ఫుల్గా దిద్దు కానీ ఆగు

నవ్వాలి ఇంకొచ్చి నవ్వాలి అమ్మా ఇంత వరకు తీసా ఫుల్ తీస్తా ఉండు నవ్వాలి నవ్వమ్మా బాగుందమ్మా నువ్వు నీ నవ్వు మధ్యలో ఆ బస్సు ప్రింటింగ్ హియర్ ఎవరి బడి చెక్ ఇండియన్ రూపీ నో వన్ చెక్ డాలర్ యువన్ ప్రింట్ ఇష్టం వచ్చినట్టు గుర్తుకోవచ్చు ఫైనల్ ప్రైస్ ఫిఫ్టీ గు నిన్ను చూస్తే నాకు ఏదో డౌట్ గా ఉంది ఎవరు నువ్వు కొత్త నాకేం తెలీదు అబ్బా మరెందుకు పరిగెట్టావు సూట్ కేసులో ఏ ఉందని భయం వేసింది అయితే అందులో ఏదో ఉందన్నమాట మర్యాదకి నేను ఇవ్వను కానీ నేను లాక్కుంటా బాబోయ్ నాకు డౌట్లు పెరిగిపోతున్నాయనే లాక్కుంటా మొదలే వద్దు వద్దు అమ్మా అమ్మ మండిపోతుందే ఏం కొట్టావే ఎక్కడ ఎక్కడున్నా విడ్ అయితే దొంగతనాలు ఎప్పుడు చేస్తాడే ఏడా నేను కళ్ళు తెరిస్తే చచ్చా వెరుగు ఎక్కడ అమ్మా ఏంటి నాన్న ఈ పెప్పర్ స్పే ఒకటి కనిపెట్టండి నాన్నా అది తెలియదు కానీ ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న అక్కడే కాదు బయట కూడా వాడేస్తారు నాన్నా ఈ పెట్టెలో ఉందంతా డబ్బే అని చెప్పు నాన్న నాకేం తెలుసు నాన్న దేవుడు దాన్ని పెట్టి ఓపెన్ చేయి దేవదేవ దేవదేవ దేవదేవుడా దేవుడా నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్ట నిండా డయాబెటీస్ ఉండాలా నమో వెంకటేశ మహానందమాయే ఓ మహాదేవ ఉన్నాయి లంగాలున్నాయి జాకెట్లున్నాయి దేవుడా దేవుడా ఇదేంట అన్ని లంగా జాకెట్లు ఉన్నాయి ఏమో నాకింది తెలుసు దేవుడు లేంటాన్నా ఈ లంగాలు జాకెట్లు చూసిన తర్వాత కూడా దేవుడిని నమ్మితే మనం తమకు లేరు నాన్న కరెక్ట్ ఓరి దేవుడా వీళ్ళిద్దరున్నారేంటి ఇక్కడ ఓ పదివేలు నాన్న చిన్న కార్యక్రమం ఉంది వేలా దేనికి నాన్న తాగటానికి అనుకున్నావా నాన్న ఈ మహాతల్లి ఎవరు మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య రేపు తను చచ్చిపోయిన రోజు ఇప్పుడు మొదలుకొని రాత్రిద్దా తాకి తెల్లారట లేచి మీ అమ్మకి బిడ్డం పెడితే పదివేలు అన్నదానం కూడా చేస్తే ఇరవై వేలు అవుతుంది అడిగింది అన్నదానం కోసం అమ్మ కోసం నాన్న నీ అమ్మ కోసం నాన్న నా దేవత కోసం నాన్న నాన్న నువ్వేమనుకున్నావు ఎప్పుడులాగే ప్యాకెట్ కోసం అనుకున్నావా ఎడుతున్నావు తల్లి కోసం నేను భార్య కోసం నువ్వు చిన్నప్పటి నుంచి ఏడుస్తున్నావు కదా నాన్న ఇంత మంచి మనసున మనల్ని పట్టుకుని ఈ పాపిస్టు లోకం దొంగ దొంగ అని పిలుస్తుంది నాన్న అసలు నీకంటే గొప్పడు ఎవడున్నా చిన్నప్పటి నుంచి నువ్వు అమ్మ కోసం ఏడ్చావే తప్ప ఎక్కడైనా కాలు జారేవా గోడ దూకేవా ఇరవై కాదు నాన్న యాభై తీసుకో అన్నదానం కాదు నాన్న కుంభం చే అమ్మకి నేను ఎవడా నేను చూసుకుంటారు నానా Raja! I'm sorry.